అందరికీ నమస్కారం. చరిత్ర అనేది ఎంత ముఖ్యం, చరిత్ర ఎందుకు తెలుసుకోవాలి, మానవుడిగా పుట్టిన వ్యక్తి చరిత్ర తెలుసుకోవటం వల్ల కలిగే ఉపయోగం ఏంటి, చరిత్ర ఎంత ముఖ్యమంటే మనిషికి కూడు గూడు గుడ్డ అనేవి ఎంత ముఖ్యమో చరిత్ర కూడా అంతే ముఖ్యం. వాస్తవానికి అంతకంటే చరిత్ర చాలా ముఖ్యం. మానవుడు చరిత్ర తెలుసుకోకపోతే ఏమవుతుందంటే మాయమంత్రాలు, మూఢనమ్మకాలులో కొట్టుమిట్టాడాల్సి వస్తుంది. చరిత్ర అనేది తెలుసుకోకపోతే మానవుడు తన జ్ఞాన సంపన్నంతో ఏ స్థానంలో అయినా ఉండనివ్వండి, శాస్త్రవేత్త అవ్వనివ్వండి, వైద్యుడు అవ్వనివ్వండి, కళాకారుడు అవ్వనివ్వండి, చేతి పనులు చేసేవాళ్ళు అవ్వనివ్వండి, ఎవరైనా కానివ్వండి, మానవుడు తను ఎంచుకున్న వృత్తిలో ఉండి అగ్రస్థానం చేరుకున్న చరిత్ర తెలుసుకోకపోతే మూఢనమ్మకాలకు తల వంచాల్సిందే. కనుక మనం చరిత్ర వైపు దృష్టిని పెట్టాలి. అయితే చరిత్ర తెలుసుకోవటానికి రీసోర్సెస్ లేవండి మన దగ్గర. చరిత్ర చెప్పేవాడు లేడు, చరిత్ర వినేవాడు లేడు. చరిత్ర ఓన్లీ యూపీఎస్సి సివిల్ ఎగ్జామ్స్ వీటి కోసం వీటిలో మాత్రమే ఉంది. అది కూడా ఎందుకండి, దాని బదులు చరిత్ర బదులు రామాయణ మహాభారతాలు చేర్చండి. యూపీఎస్సి సివిల్ ఎగ్జామ్స్లో కూడా ప్రాంతం ఇంకా బాగుపడదు. ఎందుకండి మనకి చరిత్ర ఎందుకు ఉంచారు యూపీఎస్సీలో? పాఠశాలలో చరిత్ర లేదు. పాఠశాలలో ఎక్కడ చరిత్ర చూడవు నువ్వు. చరిత్ర తెలుసుకోవాలన్న ఆశ నీకు ఎలా కలుగుతుంది? అసలు ముందు మనకు చరిత్ర ఉంది అన్న సంగతే తెలియదు ప్రజలకి. ఎలా తెలిసిందండి? పాఠశాలలో చరిత్ర పెడితే ఉంటుంది, యూపీఎస్సీలో మాత్రం ఉంచారు. అది కూడా ఎందుకు తీసేసి రామాయణ మహాభారతాలు పెట్టి ఆ ప్రాంతాన్ని ఒక జ్ఞాన సంపన్నంగా మార్చండి. రామాయణం కులంపై ఒక ఉపన్యాసం అయితే మహాభారతం కుల ఆధిపత్యానికి ఒక యుద్ధ పుస్తకం. అయినా సరే మనకు రామాయణ మహాభారతాలు ఆదర్శ గ్రంథాలు.
ఈ పురోహితులు రామాయణ మహాభారతాలతో ఇలా మనల్ని రోజు లేచిన దగ్గర నుంచి రామాయణ మహాభారతం చదివితే మానవుడు జ్ఞాన సంపన్నుడవుతాడు, రామాయణ మహాభారతాలు చదివితే పుణ్యం పురుషార్థం మోక్షం అందుతుంది, రామాయణ మహాభారతం చదివితే ప్రపంచంలో ఎక్కడా లేని జ్ఞానం రామాయణ మహాభారతాలలో ఉంది, ఇలా ప్రచారం చేస్తున్నారు. ఇలా ప్రచారం చేస్తూ దక్షిణ భారతదేశ ప్రజలు నీచులు, నికృష్టులు, చండాలురు, అంటరాని వాడు, శూద్రుడు, కులం తక్కువ వెధవ, నాగరికత తెలియని వాడు, రాక్షసులు, కోతులు అని ఘోషిస్తున్నారు. ఎందుకురా మీరు ఇలా చెప్తున్నారు అని అంటే, రామాయణ మహాభారతం ఇదే చెప్పింది, రామాయణ మహాభారతంలో ఇలాగే ఉంది కనుక మీరు నీచులు, నికృష్టులు, చండాలురు అని అంటున్నా, పైగా ఉత్తర భారతదేశంలోని వాళ్ళని దేవుళ్ళు, అజానుభావులు, గొప్ప నాగరికత తెలిసిన వాళ్ళు, ధర్మం తెలిసిన వాళ్ళు అని ప్రచారం చేస్తున్నారు. అయినా సరే మనకు రామాయణ మహాభారతాలంటే మోజు. కీలడి లాంటి అవశేషాలు బయటపడినా కూడా ఇంకా రామాయణ మహాభారతాల కట్టుకథలను వింటున్నారంటే ప్రజలు, అందుకు కారణం ఎవరు? ఈ పురోహితులు. వాడి పొట్టకూటి కోసం వాడు దక్షిణ భారతదేశంలో నివసిస్తూ కూడా రామాయణ మహాభారతాలు ఆదర్శ గ్రంథాలు అంటాడు. ఎందుకు? అవి లేకపోతే వాడికి కూడు గూడు గుడ్డ దొరకవు కాబట్టి వాడు పొగుడుతాడు. నీకేం అవసరం నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం? కీలడి లాంటి అవశేషాలు ఇప్పుడు బయటపడ్డాయి. ఇప్పుడు బయటపడితే ఉత్తర భారతదేశంలోని పురోహితులు, అలాగే ఉత్తర భారతదేశంలోని రాజకీయ నాయకులు అందరూ ఏకమై కీలడి అవశేషాలను ప్రజలకి చూపించకూడదు, దొరికిన ఆధారాలని మార్చండి మీరు అని పురావస్తు అధికారుల మీద ఒత్తిడి చేస్తున్నారు. ఎందుకు? ఎందుకంటే రామాయణ మహాభారతాలలో లేని ఒక ఉన్నత అగ్రమైన గొప్ప నాగరికత బయటపడింది కాబట్టి. తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి, ఆధారాలు బయటపడుతూనే ఉన్నాయి. అయినా మనం రామాయణ మహాభారతాలే నోరు తెరుచుకొని వింటాం. రామాయణ మహాభారతాలు సినిమా చూస్తే నోరు తెరుచుకొని చూస్తాం. అంతేగాని మనం చరిత్ర తెలుసుకోం. చరిత్ర చెప్పేవాడి గురించి మనకు అనవసరం. ఎందుకు? చరిత్ర నిజం చెప్పిద్ది. రామాయణ మహాభారతాలు నీకు మోక్షం, పుణ్యం, పురుషార్థం, స్వర్గం ఇవి నీకు ప్రసాదిస్తుంది. చరిత్రకారుడు ఏం ప్రసాదించడు, ఉన్న వాస్తవాన్ని కళ్ళ ముందు చూపిస్తాడు. అది తప్పు. చరిత్ర తెలుసుకో అని చెప్పటం తప్పు.
ఇప్పటికైనా మీరు గనక చరిత్ర వైపు దృష్టి పెట్టకపోతే ఈ పురోహిత వర్గం ప్రాంతాన్ని సర్వనాశనం చేస్తుంది. మళ్ళీ చెప్తున్నానండి, రామాయణం కులంపై ఒక ఉపన్యాసం, మహాభారతం కుల ఆధిపత్యానికి ఒక యుద్ధ పుస్తకం మాత్రమే. కనుక చరిత్ర, వాస్తవ చరిత్ర తెలుసుకోవటానికి ప్రయత్నించండి. నమస్కారం. మీ Nagabuddha.